లైన్ విశాఖ డివిజన్లోనే ఉంచాలి. అరకు కేకే లైన్లను విశాఖ డివిజన్లోనే ఉంచాలి. ముఖ్యమంత్రి గారికి నోరు పెగడం లేదా చెప్పాలి. ఎంపీలు చేస్తున్న అన్యాయాన్ని ఖండించండి. విశాఖలోనే ఉంచాలి.
విశాఖ రైల్వే బయట నుంచి లోపల రావద్దు. బయట నుంచి ఆనందపురం. ఆనందపురం.
విశాఖ డివిజన్లోనే కేకే లైన్ కొనసాగించాలంటూ సిపిఐ ఆందోళన బాట పట్టింది. ప్రస్తుతం వైజాగ్ రైల్వే స్టేషన్ ఎదుట వచ్చి వీళ్ళందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. కొత్త వలస కిరండోల్ లైన్ను విశాఖ డివిజన్లోనే ఉంచాలి, డివిజన్కు ఆదాయాన్ని గండికొట్టే చర్యలు మానుకోవాలని వీరంతా కూడా నినాదాలు చేసే పరిస్థితి. మొత్తం ప్లకార్డులు కూడా ప్రదర్శించారు. ప్రత్యేకంగా వీరు రైల్వే స్టేషన్ ఎదుట వచ్చి నిరసన తెలుపుతున్నారు. మనతో పాటు మాట్లాడేందుకు సిపిఐ నేతలు ఉన్నారు.
కొత్త వలస కేకే లైన్ విశాఖ డివిజన్లోనే ఉంచాలి.
ప్రస్తుతం మనతో పాటు చెప్పండి, మీ ప్రధాన డిమాండ్ అంటే ఆల్రెడీ డివిజన్లు కూడా విడగొట్టారు, రేపు మాపు గజెట్ నోటిఫికేషన్ రాబోతోంది.
అరకుతో కూడినటువంటి కేకే లైన్ విశాఖలో ఉంచాలి.
మీరు ఇప్పుడు ఆందోళన చేయడం ప్రధాన కారణం ఏంటి, ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఒకటే డిమాండ్ అండి. మొన్న జనవరి ఆరో తేదీ నాడు అత్యంత రహస్యంగా గోప్యంగా రైల్వే ఉన్నతాధికారులు ఒక ఉత్తర్వు జారీ చేశారు. కేకే లైన్ అంటే కొత్త వలస కిరండల్ లైను అరకు కూడా రాయగఢ్ డివిజన్లో పెడతామని. అప్పుడు ఇక్కడ దక్షిణ కోస్తా రైల్వే జోను విశాఖ కేంద్రంగా ఇచ్చే ఉపయోగం ఏంటి? తలలేని మెదడులేని విశాఖ జోన్ అవుతుంది అది. ఆదాయమేమో విశాఖ ప్రజలది, ఖర్చులేమో ఇక్కడవి, ఆదాయమేమో పట్టుకెళ్ళి మన ఒరిస్సాకి ఇస్తారా? ఇది అన్యాయం. ఖచ్చితంగా సిపిఐ తరఫున విశాఖ రైల్వే జోన్ సాధన సమితి తరఫున కేకే లైన్ అంటే కొత్త వలస కిరండల్ అరకుతో కూడినటువంటిది విశాఖ డివిజన్లోనే ఉంచేటట్టు రేపు రెండో తేదీన బడ్జెట్ సమావేశాల్లో ప్రకటన చేయాలి. అందుకు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఉత్తరాంధ్ర ఎంపీలు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడు అప్పలనాయుడు గారు, విశాఖ ఎంపీ శ్రీభరత్ గారు ఖచ్చితంగా ఒత్తిడి చేసి తేవాల. లేకపోతే మీరు ఆంధ్రప్రదేశ్ని ఉత్తరాంధ్రని అన్యాయం చేసినట్టే. ఆదాయం లేని దగ్గర నుంచి మొండి ఉంచి మెదడు అక్కడ ఇచ్చినట్లు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలి. నోరిప్పండి. మీరు ఏదో కబుర్లు చెప్పారు కదా, నోరిప్పి ఉత్తరాంధ్ర ప్రజలకు అన్యాయం జరగకుండా చూడండి. రేపు రెండో తేదీన కేంద్రం ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ఈ కేకే లైన్తో కూడిన అరకుతో కూడిన డివిజన్ విశాఖలో ఉంచాలనేది సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఖచ్చితంగా కేకే లైన్తో కూడిన విశాఖ డివిజన్ను విశాఖలోనే కొనసాగించాలి, కేకే లైన్ లేని విశాఖ డివిజన్ మాకొద్దు అని వీరంతా కూడా డిమాండ్ చేసే పరిస్థితి. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, టీవీ నైన్, విశాఖపట్నం.